అందులో ప్రశ్న. Praise the Lord brother. Hagar ఇష్మాయేలీలను కనిన సంతానం ముస్లింలేనా? అలాగైతే వారు యేసుక్రీస్తు ప్రభువాని రక్షకుడని నమ్మరు. బైబిల్కి వ్యతిరేకంగా ఖురాన్ రాయబడింది. ఇది ఎందుకు దేవుడు అనుమతించారు? దీని యొక్క లోతైన మర్మము తెలియచేయండి.
అంటే ఉద్దేశం అంటే దేవుడు అబ్రాహాముతో మాట్లాడినప్పుడు హాగర ద్వారా ఇస్మాయిల్ కన్నాడు.
ఇష్మాయేల్
దేవుని అడిగే కన్నాడా? దేవుణ్ణి అడిగే ఇస్మాయిల్ కన్నాడా?
లేదు.
భార్య భర్తలతో మాట్లాడుకుని దేవుని అడగకుండా హాగరతో పోయినప్పుడు ఇస్మాయిల్ పుట్టాడు. అతను దేవుడు ఏం పేరు పెట్టాడు? అడవి గాడిద.
అడవి గాడిద వంటి.
16 అధ్యాయం. ఆమె పారిపోతున్నప్పుడు
ఆదికాండం 16వ అధ్యాయము, ఆదికాండం 16వ అధ్యాయం 12వ వచనం లేక 11వ వచనం.
12వ అధ్యాయం.
మరియు యెహోవా దూత, ఇదిగో యెహోవా నీ మొరను వినెను, నీవు గర్భవతి ఉన్నావు, నీవు కుమారుని కని అతనికి ఇష్మాయేలును పేరు పెట్టుదువు. అతడు అడవి గాడిద వంటి మనుష్యుడు, అతని చెయ్యి అందరికిని అందరి చేతులు అతనికి విరోధంగా ఉండును.
కాబట్టి ఇస్మాయిలు సంతానంలో ఎవరు వచ్చినప్పటికీ ఎలా ఉంటారు వాళ్ళు? భయంకరంగా ఉంటారు.
భయంకరుడు.
అందరి చేతులు అతనికి,
అందరి చేతులు అతనికిని, అతని చెయ్యి అందరికిని, అందరి చేతులు అతనికిని విరోధంగా ఉండును.
ఇప్పటికి అలాగే ఉన్నారు వాళ్ళు. ఇతని ఉద్దేశం ఏంటంటే అలాగే ఉంటాను దేవుడు తెలిసినప్పుడు ఎందుకు ఇస్మాయిల్ పుట్టించాలి? అప్పుడు మొన్న నాతో మాట్లాడాడు ఫోన్లో. అంతకంటే ముందు కూడా చెప్తారు మరి దాని సంగతి. దేవుడు మనుషులు పుట్టించాడు. ఎలా పుట్టించాడు? యథార్థవంతులుగా. ఎక్కడుంది? ప్రసంగి 7వ అధ్యాయము, ప్రసంగి 7వ అధ్యాయము 29వ వచనం.
29వ వచనం. ప్రసంగి 7వ అధ్యాయం 29వ వచనం. ఇది ఒకటి మాత్రం నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను గాని వారు వివిధమైన తంత్రములు కల్పించుకుని ఉన్నారు.
కాబట్టి దేవుడు ఇస్మాయిల్ని ఎలా పుట్టించాడు? యథార్థవంతుగా పుట్టించాడు.
యథార్థవంతులు.
అతని యొక్క పిల్లల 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 పిల్లలు కొంతకాలం పోయిందంటే ఏమైంది? ఆ ఇస్మాయిల్ అంటే మంచోళ్ళు ఉంటారు, మంచోళ్ళు పుట్టారు, చెడ్డోళ్ళు పుట్టారు. అంటే వాళ్ళు యేసుప్రభు నమ్మలేదు కాబట్టి యేసుప్రభు యొక్క మరి నమ్మిన క్రైస్తవులకి కీడు చేస్తున్నారా, మరి ఇశ్రాయేలు మీద తిరగబడుతున్నారని దేవుడు ఎందుకు వాడిని పుట్టించాడంటే దేవుడు ఏమంటున్నాడు? నేను మనుషులందరినీ యథార్థంగా పుట్టించాను. దేవుని వ్యతిరేకంగా ఎవరు చేస్తారు మనిషిని?
సాతాను.
పాప పురుషుడు ఎవడు?
పాప పురుషుడు.
ఆడ తర్వాత సాతాను బిరుదు పొందినోడు యెహోవా దేవుని చేత.
సాతాను.
మూడోది ముక్కోటి దేవతలు. అంతేనా? వీరి ముగ్గురు కలిపి ఆ ఇస్మాయిల్ సంతానాన్ని ఇప్పటికీ ఏం చేశారు?
ముస్లిమ్స్.
ముస్లింలుగా తయారై శుభ్రంగా ఇస్రాయేల్ని, క్రైస్తవుల్ని, హిందువుల్ని శుభ్రంగా ఎక్కడ పడితే అక్కడ తిరగొట్టారు. అందరి చేతులు అతనికి, అతని చేతులు ఇతని ఉద్దేశం ఏంటి?
అందరికీ విరోధంగా ఉంటుంది.
ఏం పేరు అతని పేరు?
John Fernandez.
John Fernandez.
Fernandez.
నేర్చుకోవాలి. సరే, ఇస్మాయిల్ సంగతి అలాగ ఉంది. ఆ జనాంగం ఎందుకు పుట్టించాలి? ఆ జనాంగాన్ని అలాగ ఉంది. హిందువులే లేరా? అలాంటి వాళ్ళు
ఉన్నారు. బౌద్ధులు ఉన్నారు.
నక్సలైట్లు లేరా? హేతిస్టులు లేరా?
ఉన్నారు.
మరి బౌద్ధులే లేరా?
ఉన్నారు.
ఉన్నారు. మరి ఆన్లైన్ దేవుడు పుట్టించాడంటే అప్పుడు అన్నాను, అది ఇంకా వెనక్కి వెళ్తాను మరి వెళ్ళమన్నాడు. అంటే వాక్యం తెలియక వీళ్ళు ఆదమ అవలన దేవుడు పుట్టించడు లేదా?
పుట్టించారు.
పుట్టించి ఆదంకి ఏం చెప్పాడు? ఈ పండు తిని దినమన నిశ్చయముగా చెప్పాడా?
చనిపోతాం చెప్పారు.
ఆది కాండం 3వ అధ్యాయం 6వ వచనం.
ఆదికాండం 3వ అధ్యాయం 6వ వచనం. స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కనులకు అందమైనదియు వివేకమిచ్చి రమ్యమైనది చూచినప్పుడు ఆమె దాని ఫలముల్లో కొన్ని తీసుకుని తిని తనతో పాటు తన భర్తకు ఇచ్చెను.
ఇంతకీ పని చేసింది ఎవరు?
అవ్వ.
సర్ప, ఘట సర్పం.
ఘటసర్పము.
వాడే సాధ్యం. ఎక్కడుందన్నమాట? 14వ వచనం.
ఆదికాండం 3వ అధ్యాయం 14వ వచనం. అందుకు దేవుడైన యెహోవా సర్పముతో నీవు దీన్ని చేసినందున.
ఆగు. ఇప్పుడు దేవుడు అంటే ఎవరు చేశారు? తినొద్దన్న పండు తినడానికి ఎవరు సహాయం చేశారు? ఎవరు చెడగొట్టాడు?
సర్పము.
అవ్వని ఆదమని?
సర్పము.
సర్ప, ఘట సర్పం. సాతాను ఘట సర్పం. మరి వాళ్ళు పండు తింటారని దేవుడు తెలుసా లేదా?
తెలుసు.
తెలుసు. మరి తెలుసుండి ఆదాము ఎందుకు పుట్టించాడంటే దేవుడు మనుషులు యథార్థవంతులుగా పుట్టించాడు, అవ్వని యథార్థవంతులుగా పుట్టించాడు.
పుట్టించిన కానీ
ఈ పండు తింటే చచ్చిపోని చెప్పాడు, చెడగొట్టింది ఎవరు?
సర్పము.
అలాగే ఇప్పుడు దాకా జరుగుతుంది. ప్రతి జనాంగంలో మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు.
చెడ్డవాళ్ళు
ఏ ముస్లింలు మంచోళ్ళు ఉంటారు?
ఉన్నారు.
ఎంతమంది ఉన్నారు? హిందువులు మంచోళ్ళు లేరు?
ఉన్నారు.
క్రైస్తవులు మంచోళ్ళు లేరు? ఉన్నారు. చెడ్డోళ్ళు లేరు?
చెడ్డలు కూడా ఉన్నారు.
అన్ని జాతుల్లో మనిషి అంటేనే చెడ్డోడైనా ఉంటాడు, మంచోడైనా ఉంటాడు. దేవుడు ఏం చెప్తున్నాడు? నేను మనుషుని యథార్థంగా పుట్టించాను. వాళ్ళు వివిధమైన తంత్రాలు, ఆ తంత్రాలు ఎవరు కల్పిస్తున్నారు? దేవునికి వ్యతిరేకమైన పాపపురుషుడు,
సాతాను.
రెండోది నాలుగు మొక్కలోడు సాతాను, మూడోది ముక్కోడు దేవత.
మరి ఆదాము వల్ల పండు తింటా తెలిసి ఉండి దేవుడు ఎందుకు పుట్టించాలి ఆదాము వల్లని? ఒక మనుషుని ద్వారా పాపమును, పాపం ద్వారా మరణం వచ్చింది.
పాపం ద్వారా మరణం వచ్చు.
మరి వాళ్ళు ఎందుకు పుట్టించాడంటే అంటే ఇతనికి ఏం లేదు. ఇతని వయసు ఎంత తెలుసా? 32. ఇతని వయసు ఎంత తెలుసా? 32 అని చెప్పాడు నాకు నిన్న. అంటే 32 అర్థం అంటే గ్రహించే శక్తి లేనివాడు.
32 అని చెప్పి
గ్రహించే శక్తి ప్రసది 60 దాటితేనే, అంటే కొంచెం 60 దాటినారా కూడా రాదు.
60 దాటు.
ఈ 32 సంవత్సరాలు వీడికి ఏం తెలుస్తుంది? సరే, ఆదాం వాళ్ళు పండు తిన్నారు, దేవుడు గెంటేసాడు బయటికి. ఎందులోంచి?
ఏదెను తోటలోంచి.
అవ్వను శపించి ఆదాము శపించి, అవునా? మరి వాళ్ళిద్దరికి ఎవరు పుట్టారు?
కయీను.
కయీను హేబెలు. కయీను పేరేంటి? కయీను యెహోవా దయ వలన ఒక
యెహోవా దయ వలన ఒక మనుషుని సంపాదించుకున్నాడు.
కయీను అనగా యెహోవా దయ. ఈ యెహోవా దయ అన్నవాడు, యెహోవా దయ అన్నవాడు చూపించి కర్ర చూపించాడు. నజాఫ్, నజాఫ్ అని ఏదంతా పక్కన నజాఫ్ అని పొలం అక్కడ చూపించాడు.
నజాఫ్
అక్కడ చూడు, కయీను హేబెలు చంపేస్తున్నాడు. కయీను చెడ్డవాడుగా పుట్టించాడా దేవుడు, మంచోడిగా పుట్టించాడా?
మంచివాడుగా,
పుట్టించాడు. హేబెల్ని కూడా ఎలా పుట్టించాడు?
మంచివాడుగా.
మంచోడు. ఇప్పుడు ఆడు మంచోడు, ఈడు మంచోడే. కయ్యూనులో ఎవరు ప్రవేశిస్తే హేబెల్ని చంపేస్తున్నాడు?
పాపము.
ఎక్కడుంది? ఆది కాండము 4వ అధ్యాయము 7, 8, 9 వచనాలు.
ఆదికాండం 4వ అధ్యాయము 7, 8 వచనాలు, 6, 7, 8 వచనాలు. యెహోవా
6, 7, 8.
కయీనుతో, నీకు కోపమేలా, ముఖము చిన్నబుచ్చుకుని ఉన్నావేమి? నువ్వు సత్క్రియ చేసిన యెడల తలనెత్తుకొనవా? సత్క్రియ చేయని యెడల వాకిట పాపం పొంచి ఉండెను.
చూసుకో, పుట్టించిందేమో దేవుడు. ఆదమ అవ్వల్ని కయ్యుని హేబెల్ని పుట్టించింది ఎవరు?
దేవుడు.
వాళ్ళు వాకట్లో తిరిగేది ఎవరు?
పాపము.
దేవుడా లేకపోతే పాపమా?
పాపం పొంచి ఉండెను.
పాపం అంటే ఎవరు? పాప పురుషుడు. వాడి పేరేం పేరు?
పాప పురుషుడు.
పాప పురుషుడు వేరు, సాతాను వేరు, ముక్కుడు దేవతలు వేరు. ఎవరు ఎక్కువ ఉంది? ఎవరికి ఎక్కువ ఉంటుంది?
పాప పురుషుడు.
మహాపురుషుడు నెంబర్ 1. దేవునికి వ్యతిరేక నెంబర్ 1 ఎవరు? మహాపురుషుడు.
పాప పురుషుడు.
రెండోది నాలుగు మొక్కలోడు, ఎద్దు ముఖము, గడుబ.
గరుడు పక్షిముఖం, సింహముఖం, మనిషి ముఖం.
ఇవన్నీ వీడియోలు చెప్పేశాను. వీళ్ళు చూడడానికి టైం ఎక్కడ? మళ్ళీ నేను ఆది కాండం నుంచి మొదలు పెడతాను. డిసెంబర్ 31 అయిపోయిన తర్వాత ఫస్ట్ నుంచి 2027 26, 2026లో జనవరి నుంచి ఎక్కడ మొదలు పెడతాను?
ఆది కాండం.
ఆది కాండం. ఇప్పుడు ఈసారి అర్థమవుతుంది కూడా. ఎక్కడికో చెప్పేసాం, వెనక్కి పోయింది. మళ్ళీ మొదలెడతాను. మళ్ళీ ఏదెంత తోటలో ఎన్ని పొట్టులు ఉన్నాయో ఎన్ని చూపించాను. ఇంకా అప్పుడు వీళ్ళందరికీ బాగా అర్థం.
అర్థమవుతుంది.
కాబట్టి కయీను హేబెల్ని చంపడానికి కారణం ఎవరు?
పాప పురుషుడు.
పాప పురుషుడు. ఆడు రాకపోతే
చంపడం.
మరి కయ్యూని కాడు హేబెల్ని చంపేస్తాను సంగతి ఆదము అవల పుట్టక ముందే తెలుసా దేవునికి?
తెలుసు.
తెలుసు. మరి తెలుసుండి కయ్యూని కాడిని పుట్టించాడంటే ఈ ప్రశ్న చేసినాడు జ్ఞానం తక్కువయ్యి అంటే మాట్లాడలేదు నువ్వు.
జ్ఞానం తక్కువ.
మరి ఏం చేస్తాం? చెప్తాం మనం. ఇప్పుడు నేర్చుకోగలుగుతున్నాం. దేవుడు అందరినీ పుట్టించాడు. హిందువుల్ని పుట్టించాడు, క్రైస్తవుని పుట్టించాడు, మహామందిని పుట్టించాడు, మానవులను పుట్టింటున్నాడు దేవుడు. మా మానవుల్ని ఈ పాపపురుషుడు, ఈ సాతానుడు, ముక్కుడు దేవతలు దేవునికి దక్కకుండా వాళ్ళు పాపంలో దించేస్తారు.
పాడు చేస్తాడు.
అందుకని దేవుడు ఏం చేశాడు? అయితే వీళ్ళందరినీ నా మనుషులందరూ ఎవరు?
దేవుని ప్రజలు.
దేవుని మనుషులు, దేవుని పిల్లలు. ఈ దేవుని పిల్లలందరినీ ఏం చేశాడు సైతాన్ గాడు? ఆ పాపపురుషుడు
పాపంలో చించి
పాపంలో దించేశాడు. అప్పుడు దేవుడు ఏం చేశాడు? మామూలుగా లేదు. ఇదిగో లోక పాపమును మోసుకుని పోవు నువ్వు ఎంతమందిని పాపులుగా దించరా?
దేవుని గొర్రె పిల్ల.
ఎవరిని?
పాప పురుషుడు.
దేవుడు ఏమంటున్నాడు? పాపపురుషునితో ఎంతమందిని పాపులుగా చేస్తామంటే ఆడు ఎంతమందిని పాపులుగా చేశాడు? మనుషులందరూ పాపం చేసి
దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోవచ్చు.
పొందలేకపోతుంది. ఎక్కడుంది? రోమీలకు 3:11.
3వ అధ్యాయం 10.
అంటే
అవును.
3:23లో
ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి
ఏ భేదం లేదు, అందరూ పాపం చేస్తారు. ఇప్పుడు దేవుని ఏం తెలుసా? ఆహా, నేను మనుషుల్ని యథార్థంగా పుట్టింటే పాపులుగా చేసావు. ఇప్పుడు ఎంత మందిని పాపులుగా చేసావు అంటే అందరం చేసావు. వాళ్ళందరి పాపాలు నేను ధరించి ఎవరు? యేసు ప్రభు.
యేసుక్రీస్తు ప్రభు.
రెండో కొరింథీయా, మొదటి కొరింథీయా? రెండో కొరింథీ 5వ అధ్యాయము 21వ వచనం.
2వ కొరింథీయులకు రాసిన 5వ అధ్యాయము 21వ వచనం. ఎందుకనగా మనం ఆయన యందు
మనము యేసుక్రీస్తు ప్రభువునందు
దేవుని నీతి అగునట్లు పాపమెరుగని యేసుక్రీస్తు ప్రభువును మన కోసము పాపముగా చేశాను.
ఇప్పుడు యేసు ప్రభు పాపిగా చేయబడి పాపి ఏమవ్వాలి?
శిక్ష పొందాం,
శిక్ష పొందాలి. ఆ శిక్ష ఏంటి? సిలువ మరణం.
శిలువ మరణం.
ఆయన మరణించి చనిపోయి సమాధిలో తిరిగి లేచి ఆ పాపమంతా మోసిపోయాడు. పోయాడా?
మోసుకుపోయారు.
నా వీడియోలో ఒక వీడియో ఏంటి? నా వీడియోలో ఒక వీడియో ఏంటి? దేవుడు నాకు కళ్ళు తెరిచాడు. ఆదాము నుండి, ఎక్కడి నుండి?
ఆదాము నుండి.
అంతకుముందు మనుషులు లేరు. ఆదాము యేసు రెండో రాకడ వరకు, అంటే మత్తయి సువార్త 24:30 వరకు ఎన్ని కోట్లు కోట్లు మిలియన్ ట్రిలియన్ ప్రజలు పుట్టారో అందరి పాపాలు తీసేసి మోక్షం చేర్చుకుంటాడు. నా వీడియోలో ఒక వీడియో ఏంటి?
ఒక వీడియో ఏంటి?
దేవుని చివరి
ప్రతి మానవుడు పరలోకం చేరాలి. పాస్టర్లు వస్తున్నారు దెబ్బ నా మీద, పాపం చేస్తే నరకానికి వేస్తాను. ఏహేస్తాను నరకానికి. అక్కడి నుంచి దేవుడు చేస్తాడు వాడిని. వాడు పాపము యేసుప్రభు వాడు పాపం భరించాడా? యేసుప్రభు ఎంతమంది పాపాలు భరించాడు?
లోక పాపలు మోసుకుని పోని దేవుని గొర్రె
మరి ఎంతమంది పాపాలు విడిచిపెట్టాడు?
కొంతమంది.
ఎవ్వరు పాపాలు విడిచిపెట్టలేదు, అందరి పాపాలు తన మీద వేసుకున్నాడు. అదే యోహాను సువార్త 1:29. ఇదిగో
లోక పాపలు మోసుకుని
లోక పాపమా దేశం పాపమా?
లోకము యొక్క పాపం.
లోకం అంటే ఏంటి?
అందరూ లోకంలో.
లోకం అంటే ఏంటి? గాలి, నీరు,
అగ్ని,
అగ్ని, ఆకాశం, భూమి.
ఆకాశం, భూమి,
ఇక్కడే ఉంటారు
మనుషులందరూ,
దేవదూతలు కానీ, శరాపులు కానీ, కెరూబులు కానీ, మనుషులు కానీ, అంతేనా?
అంతే.
వీళ్ళందరి పాపాలు ఎవరు భరించారు? ఇప్పుడు లోక పాపము నన్ను మోసుకుని పోవు ఈ ఎంతమందిని పాపులుగా చేశాడు?
దేవుని గొర్రె పిల్ల. లోకం అంతటిని, మనుషులందరూ పాపం.
ఇప్పుడు యేసు ప్రభు ఎంతమందిని రక్షించడానికి రక్తం కార్చాడు?
లోకములో అందరి కొరకు.
అంటే మహాపురుషునికి, సాతానికి, ముక్కోడి దేవతలకి మధ్యలో ఎవరున్నారు? యేసు. దాని తర్వాత ఎవరున్నారు? పాపులు. ఎవరున్నారు?
పాపులు.
ఈ పాపులకు పాపమంతా శివులో తలను ముండ్ల కిరీటము,
ముండ్ల కిరీటము బొంది కాళ్ళ చేతులు గ్రుచ్చబడి బలి అయితివి గొర్రె పిల్లవాలె నా కొరకే ఓ ప్రభువా.
కాళ్ళ చేతులు గ్రుచ్చబాడి బలి అయితివి గొర్రె పిల్లవాలె నా కొరకే. ప్రపంచంలో పాపాలన్నీ ఎవరు భరించారు?
యేసుక్రీస్తు ప్రభువారు.
ఎవరు తీసేస్తున్నారు? మరి ఇంకేంటి అయిపోయిందా మహాపురుషుల సంగతి?
యేసుక్రీస్తు ప్రభువారు.
ఇప్పుడు నరకానికి ఇంతకీ ఎవరిని బూడి చేస్తాడు దేవుడు? మనుషుని బూడి చేయడు. అసలు గొడవ దేవునికి మనిషికి కాదు. మనిషి ఎవరు? దేవుని కుమారుడు అండి. అదే తప్పని కుమారుడు, చెప్పని కుమారుడు. అసలు వీళ్ళకి లూకాసువార్త 15వ అధ్యాయం ఎక్కితే బుర్రకి, ఈ పాస్టర్లకి, ఈ పెద్దలకి, ఈ క్రైస్తవులకి లూకాసువార్త 15వ అధ్యాయం పూర్తి ఎక్కితే ఎంతమంది పరలోకం చేరతారు అక్కడ రాశాడు. వీళ్ళకి బుర్ర పని చేయదు అంటే వీళ్ళు ఏ వీడియో, మన వీడియోలో ఏ వీడియో చూసుకోవాలి వీళ్ళు? దేవుని చివరి ప్రణాళిక ఎంతసేపు ఉంటుంది? 2 గంటల సేపు ఉంటుంది. 10 సార్లు వినాలి, 20 సార్లు వినాలి బుర్ర ఎక్కేదాకా, అప్పుడు అర్థమైపోతుంది.
పరలోకానికి ఎంతమంది చేరాలి? భూమి మీద ఉన్నవాళ్ళు చేరాలి, భూమి కింద ఉన్న వాళ్ళు చేరాలి. భూమిపై ఉన్న వాళ్ళు ఎవరు చేరేవాళ్ళు? భూమిపై యేసు రక్తాన్ని తీసుకుని యేసు ప్రభు నేను ఆ పాపాలని రక్తంతో కడిగాను అని చెప్తే కడిగేస్తాడు, పాపని పొందుతాడు, పరదేశం వెళ్ళిపోతాడు, పరలోకం పోతాడు. ఎవరు భూమి కిందకి వెళ్తారు?
పాపం చేసినట్టు.
భూమిపై పాప క్షమాపణ పొంద యేసు రక్తం కడగబడిన వాళ్ళు భూమి కింద. ఫిలిప్పీ 2:9 ఏం చెప్తున్నాడు? అది బుర్ర ఎక్కిందంటే మనుషులకి.
ఫిలిప్పీయులకు రాసింది 2వ అధ్యాయం 9వ వచనం. అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి కింద ఉన్న వారిలో కానీ ప్రతివాని మోకాలను,
భూమి క్రింద ఉన్నవారిలో కానీ, భూమి కిందకి ఎవడు వెళ్తాడు?
ప్రతివాని మోకాలను,
పాపులు.
పాపులు.
అసలైన సిసలైన పాపులు ఎక్కడ ఉంటారు?
పాతాళంలో.
పాతాళలోకం నరకంలో ఉంటారు. వాళ్ళు అసలు పాపులు. యేసుకు వచ్చాడు,
పాపులను రక్షించుటకు.
ఎక్కడెక్కడ పాపను రక్షించాడు? భూమి మీద పరలోకంలో పాపను రక్షించాడు.
భూమి మీద ఉన్న వారిలో కానీ.
పరలోకంలో పాపులు ఎవరు? దూతలు, కెరూబుగాడు. వాడు పరలోకం చిన్న పాపం.
అవును.
అన్ని వీడియోలు చెప్పేసాం, వీళ్ళు చూడడానికి టైం ఎక్కడ? వీళ్ళు ఏ వీడియో చూడాలి? నా వీడియోల్లో దేవుని చివరి గొప్ప ప్రణాళిక అది బుర్రకెక్కితే, అది బుర్రకెక్కింది నాకు, నేను మనశ్శాంతిగా ఉన్నాను. ఎందుకో నరకానికి వెళ్ళినా ఎప్పటికైనా కూడా పరలోకం చేరాలి. ఇదంతా మళ్ళీ చెప్పలేను, మళ్ళీ అది చెప్పాలంటే 2.5 గంటల సేపు చెప్పాలి, వాళ్ళు చదువుకోవడమే. భూమి కింద ఉన్న వారిలో కానీ
ప్రతివాని మోకాలను యేసు తండ్రి అయిన దేవుని మహిమార్థమై
ప్రతివాని అంటే
ప్రతివాడు
ఎవడో విడిచిపెట్టకూడదు. పరలోకం ఎంతమంది చేరాలి?
అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతివాని మోకాలను యేసునామమును వంగునట్లును.
ఎప్పుడు యేసు నామములో వంగుద్ది? యేసు ప్రభువుని నమ్ముకున్నాం అంటే భూమి మీద ఉన్నవాళ్ళు నమ్ముకున్నారు, పరదేశ పరలోకం.
అంతే.
భూమి మీద ఉన్నవాళ్ళు నమ్ముకోలేదు, పాతాళానికి వెళ్ళిపోయాడు, అక్కడ నరకానికి పోతాడు. అక్కడ ఉన్నవాళ్ళు కూడా ఏం చేయాలట? యేసునామలో
ప్రతివాని మోకాలను యేసునామమును వంగునట్లును.
అంటే అర్థం ఏంటి? అక్కడ వస్తుంది ఆడికి మారు మనసు. ఎలాగొస్తుంది? అగ్ని నుండి వాళ్ళని ఏమన్నాడు దేవుడు? అగ్ని నుండి రక్షింపబడిన వారు. పాతాళలోకం నరకంలో నుంచి మారుంచుకున్న వాళ్ళు ఎవరు? అగ్నిలోంచి తీయబడిన వాళ్ళందరూ ఎవరు? నరకానికి పాతాళానికి నరకానికి పోయిన ఎవరు? దేవుని సొంత కుమారుడు, సొంత ఆత్మ, దేవుని ఆత్మ, మనిషి ఆత్మ.
నమ్మని వారు,
దేవుడు తన సొంత ఆత్మని మనిషికి పెట్టాడు. మనుషులు ఎవరు?
దేవుని కుమారుడు. తన సొంత కుమారుడు నరకన కాలుతుంటే ఊరుకుంటాడా ఎవడు? తండ్రి ఎలాగైనా రక్షించుకోవాలి. అదే బైబిల్ రాశాడు. వీళ్ళు ఏం పట్టుకున్నారు? పాపం చేస్తే నరకానికి వేస్తాడు, అయిపోయింది. యుగ యుగాలు యుగ యుగాలు యుగ యుగాలు కాలుస్తారు. అది అర్థమైంది. ఇదే బైబిల్ ఏముంది? పాతాళలోకం తీసుకొస్తానాన్ని. ఇంకో చోట ఎక్కడ ఉంది? మొదటి తిమోతి 3:2 అధ్యాయం. ఇది అర్థం అవడం లేదు వీళ్ళకి. 4వ వచనం.
మొదటి తిమోతికి రాసిన 2వ అధ్యాయం 4వ వచనం. ఆయన యేసుక్రీస్తు ప్రభు మనుషులందరూ రక్షణ పొంది,
ఆయనతో యేసు ప్రభువుని చదువు. ఎంతమంది రక్షణ పొందడానికి రక్తం కార్చాడు?
మనుషులందరూ రక్షణ పొంది.
అక్కడ 10 సార్లు చదువుతుంది. వీళ్ళకి బుర్రకెక్కలేదు.
యేసుక్రీస్తు ప్రభు మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం కలవారై ఉండవలెనని హెచ్చరించుచున్నాడు.
ఆయనకే ఆశ ఉంటే నీకేంటి బాధ? చివరగా కంక్లూజన్ ఇక్కడితో సమాధానం అయిపోతుంది. ప్రకటన గ్రంథము 5వ అధ్యాయం 13, 14, 15 ఉంటా చూడక. ప్రకటన గ్రంథము 5వ అధ్యాయము
ప్రకటన గ్రంథం 5వ అధ్యాయము 13వ వచనం.
13 నుంచి.
అంతట పరలోకమందును,
ఇదిగో అక్కడ ఏం రాశాను? ఇక్కడ అక్కడ ఏం రాశాను? VVIMP, very very IMP. ఏంటి వెరీ వెరీ ఐఎంపి?
ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 13వ వచనం. అంతట పరలోకమందును భూలోకమందును భూమి క్రిందను సముద్రంలోను ప్రతి స్పష్టము అనగా వాటిలో ఉన్న సర్వమును సింహాసనాసీనుడైన వానికి గొర్రె పిల్లకును స్తోత్రమును ఘనతయు మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాకని చెప్పుట వింటిని.
మరి దీన్ని ఏమంటారు? అర్థం కాకపోతే 100 సార్లు చదవాలి, 1000 సార్లు ఇంపోజిషన్ రాయాలి. ఇక్కడ ఏమంటారు సార్ నేను? మనుషులంతా పరలోకము చేరి దేవుని స్తుతిస్తారు ఒక రోజుని. భూమి మీద యేసు నమ్మి పరలోకం చేరిన వాళ్ళు రాజులైన యాజక సమూహం. ఎవరు వాళ్ళు? రాజులైన.
రాజులైన యాజక సమూహం.
మరి వాళ్ళు ఎవరిని ఏళ్తారు? వీళ్ళని. నరకంలో ఎక్కువ మంది ఉంటారా, పరలోకంలో ఎక్కువ మంది ఉంటారా?
నరకంలోనే ఎక్కువ
మరి వాళ్ళందరూ కాలుతుంటే వీళ్ళు ఈ పరిశుద్ధులు ఎవరిని భూమిపై ఉండి ప్రభు నమ్ముకున్న పరిశుద్ధులు రాజులు యాజక సమూహం. మరి ఏళ్ళని మనుషులు అక్కర్లేదా?
కావాలి.
ఎక్కడుంది అది మనుషులు కావాలని? వాళ్ళు మనుషులు వస్తారని ఎక్కడుంది? ఎక్కడుంది? ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం 26, 27.
ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము 24 నుంచి 27 వచనాలు. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము 26 వచనం.
26.
నేను నా తండ్రి వలన అధికారం పొందినట్లు జయించుచు అంతం వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారం ఇచ్చేదను.
ఏ జనులు?
పరలోకంలో యేసుని నమ్ముకుని పరలోకం చేయని వాళ్ళు ఎవరో? రాజు లేని యాజక సమూహం. ఎక్కడుంది? తీయద్దు. మొదటి పేతురు 2వ వచనం 9వ వచనం.
9వ వచనం.
మరి వాళ్ళు రాజులు ఎవరిని ఏలాలి?
ప్రజలు.
ఏలడం మనుషులు కావాలా?
మనుషులు కావాలి.
ఈ మనుషులు ఎక్కడ చూస్తున్నారు? నరకం నుంచి. నరకం నుంచి ఎవడ పరలోకం వచ్చినా వాడు రాజు కాదు, యాజక పోస్టు ఉండదు, వాడు జనులు. ఆ జనుల్ని ఏలాలి. ఎప్పటికి అర్థమవుతుంది పాస్టర్లకి? పాస్టర్కి అర్థమవుతాం కానీ విశ్వాసకు అర్థమవునాకి. అదే అంటున్నారు నాతో చాలామంది, అయ్యగారు మీరు క్లాసులు పెడితే వస్తామండి, పెడదాం చూస్తున్నాను, కాల్ చేస్తున్నాను ఒక రోజుని, పోతే పోయిన డబ్బు కాల్ చేతి వచ్చేస్తారు. పోతే ఏం చేయాలి? ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం, మరి స్నాక్స్, టీలు అన్నీ ఇవ్వాలా?
ఇవ్వాలి.
ఆ వచ్చినాడు ఏమన్నా మన 10 రూపాయలు ఇస్తాడా? మనది ఏమైనా సంస్థ?
కాదు.
అమెరికా నుంచి, చైనా నుంచి, రష్యా నుంచి మాకు డబ్బు ఏమైనా వస్తుందా?
లేదు. లేదు.
మరి ఎలాగా వస్తారంట? వచ్చేవాడు ఏం చెప్పాలి? మా ఖర్చుని భరించి వస్తాను అంటే రాక చెప్తాను నీకు, నేను భరించినాక ఎక్కడి నుంచి డబ్బులు చెప్పాలి ఎవడన్నా మనకి. కాబట్టి ఎంతమందిని రావచ్చు, కాల్ చేస్తాను, కానీ వాళ్ళందరూ ఏం చేయాలి? తమ ఖర్చులు వాళ్ళే భరించాలి. తినడానికి వాళ్ళు ఖర్చు భరించాలి. మనం ఏం చేస్తాం? బెడ్ ఇస్తాం, పడుకునేకి స్థలం ఇస్తాం, లెట్రిన్లు బాత్రూమ్లు అవన్నీ ఉంటాయి. ఇక్కడ లెసన్ చెప్తా, ఒక వారం రోజులు లెసన్ చెప్తా. వారం రోజులు కూడా వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళ ఖర్చులు వాళ్ళు భరించాలి. రానుభవం ఛార్జీలు, తిన్నాక తిని అని చెప్పగానే ఎప్పటికాడు నోరు మూసుకున్నారు. మరి క్రైస్తవులు సామాన్యులా అంటే చెప్పేది మనమే చెప్పాలి, డబ్బులు ఇచ్చేది మనం వాళ్ళకు. అవుతును, నాకు కోట్లు కోట్లు డబ్బులు ఉంటాయి. కాబట్టి ఎవరెవరు పరలోకం చేరాలి? అందరూ. అందరంటే ఎవరు? ఇంకా స్పష్టంగా చెప్పగలను, గంటల గంటలు పోతుంది. వీళ్ళందరూ ఏం చూడాలి నా వీడియోలో? The Bible historical museum అని కొట్టాలి. ఏం కొట్టాలి?
Bible historical
The Bible historical museum కొడితే చింతపల్లి సామ్యుల మనోహరణ వస్తుంది. అప్పుడు వీడియోల్లో పైనుంచి వస్తాం కాదు, అప్పుడు పైకి 500 దాటిపోయి 600కు వచ్చేస్తున్నాం.
అవును.
కిందకి రావాలి, ఒకటి నుంచి చూడాలి, 1 2 3 4.
చివరి నుంచి, స్టార్టింగ్ నుంచి. అవును.
అప్పుడు మధ్యలో తగులుతుంది దేవుని చివరి ప్రణాళిక. అక్కడికి అది వింటే పరలోకం ఎంతమంది చేరతారో వాళ్ళు చెప్పేస్తారు. ఇక్కడితో ఇక వీడియో ముగిస్తున్నాం.